ప్రియులారా, బాగున్నారా? దేవుని వాక్యమును క్రమంగా చదువుచున్నారా? ప్రార్థించుచున్నారా? ప్రభు ఈ దినము వాగ్దానపూరితముగా మనకిచ్చేటువంటి గొప్ప మాట జెకర్యా రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనం. మిమ్మును ముట్టినవాడు తన కనుగుడ్డును ముట్టినవాడని ఆయన చెబుతూ ఉన్నాడు. చాలాసార్లు శత్రువులను అనుకుని మనం భయపడుతూ ఉంటాం. హఠాత్తుగా ఎవరు మన మీదకి వస్తారు, ఎవరు మనకు కీడు కలుగు చేస్తారు అన్న భయముతో మనము ఉంటూ ఉంటాం. అయితే ప్రభు ఇక్కడ చెబుతున్నాడు, నిన్ను ముట్టువాడు నా కనుగుడ్డును ముట్టినటువంటి వాడు. ఎవడైనా దేవుని యొక్క కంటిలో వేలుబెట్టి ఆడించగలుగుతాడా? తుదకు సాతానుడైనను సరే, ఎవరైనను సరే, ఈ భూమి మీద ఎట్టి అధికారము కలిగిన వారైనను సరే, మిమ్మలను తాకేటువంటి వాడు ఆయన కనుగుడ్డును ముట్టినటువంటి వాడు. దేవుడు ఎంత గొప్ప వాగ్దానమును మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. సాతానుడు యోబుని శోధించాలని అనుకున్నాడు, కానీ అతడు స్వతహాగా పోయి అతన్ని శోధించలేడు. అందుకనే దైవానుమతిని కోరినాడు. దేవుడు యోబు ఇంటి చుట్టూ కంచెను వేశాడు. యోబుని ముట్టితే అది దేవుని కన్నును ముట్టినట్లుగా అన్నది సాతానుడికి తెలుసు కనుక దైవానుమతిని కోరే యోబును శోధించాడు. అవును దేవుని బిడ్డలారా, మిమ్మల్ని ఎవరు ముట్టలేరు, ఎవరు మీకు కీడు చేయలేరు, ఎవరు మిమ్మల్ని సమీపించలేరు. ఎంత అధికారము కలిగిన వారైనా నిన్నెవడైతే టచ్ చేయాలని అనుకుంటాడో, ఎవడైతే నిన్ను తాకాలని అనుకుంటారో వారు దేవుని కనుగుడ్డును ముట్టినటువంటి వారు. ఆయన మిమ్మలను ఆశీర్వదించి దీవించేటువంటి వాడు. మీ మీద చేయి పెట్టడానికి ఆయన అనుమతించడు. కనుక ఒకవేళ ఈరోజు నువ్వు భయపడుతున్నావా? భయపడకు. ప్రభు చెబుతున్నాడు, నిన్ను తాకేటువంటి వారు నా కనుగుడ్డును ముట్టినటువంటి వారు, నీకు కీడు చేయాలని తలంచేటువంటి వారు, నలువైపులా వచ్చిన వారు వచ్చిన మార్గముని చెదిరిపోతారు. దైవ దీవెన, దేవుని కృపకు నీవు పాత్రుడు ఉన్న సత్యాన్ని వారు గ్రహించగలుగుతారు. కనుక ఈ ఉదయకాలమందు వేదనతో బాధతో ఉండి ఏదో కీడు నీకు సంభవిస్తుందని నీవు వణికిపోతున్నావా? నిన్ను చూసే దేవుడు చెప్పాడు, నిన్ను ముట్టేవాడు నా కనుగుడ్డును ముట్టివాడు. అంత భద్రత అనుగ్రహించిన దేవునికి నిన్ను నీవు సమర్పించుకో. గనుడా, నీకు వందనాలు. మిమ్మలను ముట్టువాడు నా కనుగుడ్డును ముట్టువాడంటే నీ బిడ్డలకు మీరు కృపను అనుగ్రహించి ఆశీర్వదించి వారి శత్రువులను చెదరగొట్టమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. శుభోదయం. ప్రభు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.